పశ్చిమ టికెట్ జలీల్ ఖాన్ కు కేటాయించాలంటూ మైనారిటీల ఆందోళన చేపట్టారు. విజయవాడలోని ఏ కన్వెన్షన్ హాల్లో టీడీపీ వర్క్షాప్ కు హాజరయ్యేందుకు వెళ్తున్న చంద్రబాబును జలీల్ ఖాన్ మద్దతుదారులు అడ్డుకునే ప్రయత్నం చేశారు.
వర్ధిల్లాలి జలీల్ ఖాన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జలీల్ ఖాన్ గారి నాయకత్వం, జలీల్ ఖాన్ గారికి సీటు, వర్ధిల్లాలి జలీల్ ఖాన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జలీల్ ఖాన్ గారి నాయకత్వం.
ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు వర్క్షాప్ టీడీపీ నిర్వహిస్తుంది. ఈ టీడీపీ వర్క్షాప్ కి చంద్రబాబు వచ్చే క్రమంలో పశ్చిమ నియోజక విజయవాడకు సంబంధించిన పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన జలీల్ ఖాన్ అనుచరులు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. చంద్రబాబు కాన్వాయ్ని అడ్డుకొని జలీల్ ఖాన్ కి టికెట్ ఇవ్వాలంటూ కూడా వాళ్ళు నిరసన తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. గతం నుంచి కూడా ఆ వెస్ట్ టికెట్ టీడీపీకి కేటాయించాలంటూ, జలీల్ ఖాన్ కి ఇవ్వాలంటూ టీడీపీకి సంబంధించిన మైనార్టీలు, జలీల్ ఖాన్ వర్గం పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. గతంలో రెండు వేల పద్నాలుగులో ఇక్కడి నుంచి జలీల్ ఖాన్ ఇదే నియోజకవర్గం నుంచి ఆయన గెలుపొందారు, వైసీపీ నుంచి గెలుపొంది తరువాత ఆయన టీడీపీలోకి వెళ్లిన పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో జలీల్ ఖాన్ కూతురికి అక్కడ టికెట్ ఇచ్చారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో టికెట్ కావాలంటూ జలీల్ ఖాన్ పట్టుబడుతున్నాడు. ఖచ్చితంగా నాకు టికెట్ ఇస్తే ఇక్కడ టీడీపీ గెలిచి తీరుతుందంటూ కూడా అధిష్టానానికి చెప్పిన పరిస్థితి. అయితే పొత్తులో భాగంగా అది బీజేపీకి లేదని ప్రచారం జరుగుతుంది. అయితే బీజేపీకి కాదు, జలీల్ ఖాన్ కి టికెట్ ఇవ్వాలంటూ జలీల్ ఖాన్ వర్గం అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.